హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ ఒక్క ఆకుతో మనకెన్నో వ్యాధులను తగ్గించుకోవచ్చు. మనకు అందుబాటులో ఉండే ఈ munagaku నెలకు 2 సార్లు తింటే ఎన్నో విటమిన్స్ వస్తాయి. అంతేకాదు, క్యాన్సర్ రాకుండా ఔషధంగా పనిచేస్తుంది ఈ ఆకు. పిల్లలకి ఎన్నో విటమిన్స్ వస్తాయి. మరి దీంతో కర్రీ, కారం రెండు చేసుకుందామా? ఆకులన్నిటినీ వేరు చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మంచిగా ఉన్న ఆకులు మాత్రమే వేసుకుందాం, బాగలేని ఆకులు తీసివేద్దాం. ఒక గిన్నెలోకి ఉప్పు వేసి అందులో ఈ ఆకులన్నిటినీ వేసి శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మనం తెచ్చుకునే కూరగాయలన్నిటికీ ఉప్పు వేసుకొని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. అందులో ఉండే దుమ్ము ధూళి అంతా పోతుంది. శుభ్రంగా కడిగి ఒక గంట సేపు ఆరబెడితే ఇలా విడివిడిగా అవుతాయి. చాక్తో సన్నగా ఆకులన్నిటినీ కట్ చేసుకుందాం. మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. మొత్తం ఆకులన్నిటినీ ఇలానే సన్నగా కట్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకుందాం. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక లవంగం, ఒక దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి సిమ్లో పెట్టి వేయించాలి. ఉల్లిపాయలు వేగాక సన్నగా కట్ చేసుకున్న munagaku వేయాలి. ప్లేట్ పెట్టకండి. ప్లేట్ పెడితే మునగాకులో ఉండే స్మెల్ కర్రీకి పట్టి కర్రీ అంత టేస్టీగా ఉండదు. సిమ్లో పెట్టి వేగనివ్వాలి. కొంచెం ఉప్పు, 4 వెల్లిపాయలు దంచి వేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. కొంచెం కారం వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే munagaku curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు munagaku కారం రెడీ చేసుకుందాం. కారం కోసం శుభ్రం చేసుకున్న munagaku, పావు కిలో ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, శనగిత్తులు రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి అది హీట్ అయ్యాక శనగిత్తులు దోరగా వేయించాలి. శనగిత్తులు వేగాక అవి వేరే బౌల్లోకి తీసుకొని కరివేపాకు కూడా వేయించుకోవాలి. కరివేపాకు వేగాక అది కూడా బౌల్లోకి తీసుకొని శుభ్రం చేసుకున్న munagaku కూడా సిమ్లో పెట్టి వేయించాలి. అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు కూడా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించాలి. అన్నీ ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం చింతపండు, కొన్ని వెల్లిపాయలు, రుచికి సరిపడా కల్లు ఉప్పు వేసుకోవాలి.
ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీలో వేసి మెత్తగా పట్టుకుందాం. చూసారుగా, ఇలా పొడిగా పట్టుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే 2 నెలల వరకు మనకు స్టోర్ అవుతుందండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.